భారతదేశ స్త్రీ పవిత్రతను ప్రపంచానికి తెలియచేద్దామని వచ్చాను ఇక్కడ మీ అందరినీ చూసిన తర్వాత మీ గొప్పతనాన్ని ప్రపంచానికి వివరించడానికి వెళ్ళిపోతున్నాను నమ్మకస్తుడు మాకు చేసినట్టే మా వంశానికి సేవ చేస్తూ హాయిగా బ్రతుకు అయ్యే మిమ్మల్ని ఉండమని లేను మీరు లేకుండా బ్రతకలేను నమ్మకస్తుడు పట్టుకో మన వంశంలో ప్రతి మగాడు ఆశయం కోసం పని చేయాలి శీలం విషయంలో ఆడది తప్పు చేసిన మగాడు తప్పు చేసిన చెయ్యడి కాపాడే శీల రక్షకుడు అవ్వాలి వారిని తప్ప పరాయి స్త్రీని కన్నెత్తి చూడకూడదు నా వారసుడు వీడు శీలాన్ని రక్షించాలి రక్షింపజేయాలి

ఎక్కడ విన్న అధికార పార్టీ పెదనిదనే నాకే రోడ్ల బైక్ నవారట ఉత్స పొడుతుంది కాలంలో సిటీకి నిద్ర లేకుండా చేశాడు ప్రజలు గవర్నమెంట్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు వాడు తగిన ఈ రం బాటిల్ని నా నోట్లో పెట్టి ఎళ్ళిపోయాడు ఈ కేసు పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి ఛాలెంజింగ్ గా మారింది ఏందైదే ఏందిదే చెప్ప పార్టీ రమ్ము కంపెనీకి పబ్లిసిటీ కాకపోతే కొట్టేసొడు ఎవడన్న రమ్ము బాటిల్ని పెట్టేసిపోతాడా చెప్పండయ్యా దినమ్మ బడవా మందేయింది ముందు ముసలి ముసలసియమ్ము మనం నాకు దమ్మలవాటు లేదు దేన్ని రమ్మనే అలవాటు లేదు ఒక్క ఈ రమ్మలవాటు ఉంది దీన్ని కూడా దాకుండా చేస్తున్నారు ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళు ఏదో పద్ధతిలు అయినట్టు ఆ దొంగలమ్మిడి కొడుకు మా కంపెనీ రమ్మునే వదిలేసి వెళ్ళాలా నా దుంప తెంచడానికి కాకపోతే ఇదిగో డీ జెప్పే వానపాములో కూపోవడం కాదయ్యా నాగుపాములో ఎంటాడు సార్ ఆల్రెడీ స్పెషల్ టీమ్ అదే పనిలో ఉన్నారు సహ కోటి రూపాయలు రివార్డ్ కూడా ప్రకటించాం సార్ సార్ సరేందిరా బ్రేకింగ్గా స్టాకింగ్గా కొంప తీసి అది ఇస్తాను నా పదవి పీకేసిందండి రముని పట్టుకున్నారంట వచ్చారు ఆ ముక్క నవ్వుతూ చెప్పి అవ్వచ్చు కదా సార్ మీ పంచి ఊడిపోతుంది సార్ వాడిని పట్టుకోకపోతే నా పదవే ఊరిపోతేరా రావయ్యా డీ కోటి నాదే నాది కాదంటే ఒరే కోటి మొత్తం మీదేరా ముందు ఆ రమ్మును చూపిస్తుంట్రా ఓరిని మందు కడుపున మండ రమ్మంటే మందు కాదురా మనిషి మనిషా ఒరేయ్ ఈ రాష్ట్రంలో ఆ రమ్మును పట్టుకునే మగాడు అవ్వడ్రా ఏంటి నమ్మకస్తుడు బుక్క పెట్టారు చావు స్వచ్ఛ భారత్ కంటే పవిత్రమైన మన ఊర్లో శుభకార్యమైన సృష్టికారమైన మీ చేతుల మీదగానే జరగాలి కదా కాలీఫ్లవర్ బాబు ఊరంతా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు రండి కజం దూరం కజం దూరం ఉండండి మా మిల్కి మీకోసమే ఎదురు చూస్తుంది బాబు నీలాంటి బిడ్డ నా కడుపును పుట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశా వీలు పడలే కనీసం నా మిల్కీకైనా నీలాంటి పోలికలతో బిడ్డ కలగాలని దీవించండి అయ్యా ఎంత ప్రాణం మరెందుకిం ఆలస్యం గారు ఈ దున్నకి గేదెకి పెళ్లి ఈ ఊళ్ళో పుట్టిన జంతువుకైనా మనిషికైనా ఒక్కడే భర్త ఒక్కటే భార్య ఇదే ఇదే ఈ కాలిఫ్లవర్ ఒకరాడే ఒకడంట చేయిరాబాతుకు దీన్ని ఎవ్వడు ధిక్కరించినా నేను కొడితే బోన్స్ వెతుక్కోవడానికి టెలిస్కోపులు కూడా సరిపో ఇటు పెట్టిన సామాజిక దూరంతో జీవితాలు సంకనాకిపోతున్నాయి ఆడని తాకుండా గజం దూరం ఉండాలంటూ గజం పది చేతిలో పెట్టి కనీసం కోకలు పట్టుకున్న అదృష్టం కూడా లేకుండా చేస్తున్నాడు ఇది అమ్మ జీవితం ఈ క్యాలిఫ్లవర్ వాడికి మొలక్కలు తినిపించాలి రాదు తుకు చాడా భజంత్రిలో వాయించండి మేళాలు ఈ కార్యం సవ్యంగా జరుగుగాక బాబు మీ శాసనం ప్రకారం ఈ పవిత్రమైన కార్యాన్ని ఎవరు చూడకూడదు కదా బాబు ఈ పవిత్ర కార్యాన్ని ఎవ్వరు చూడకూడదు అటు తిరిగి కళ్ళు మూసుకోండి కార్యం జరిగిందయ్యా బాబు మా ఊరు దేవుడు అయ్యా

యూ బోలెతో ఊర్వశిన్స్ మేనకా వాళ్ళకి సెంటిమెంట్లు లేవు సార్ కమిట్మెంట్ తప్ప వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎలా ప్లాన్ చేస్తారో

The fellas know I'm a dime, they said to me with a line They can't believe a girl that keeps with me and sick with the rhyme

Night không! Night không! Night không! Night không! không! రోజుల్లో మా ఆయన పెన్నుపోటు గురించి ఊరంతా చెప్పుకునేవాళ్ళు క్యాబ్ తీసి రాయడం మొదలు పెడితే రాత్రి పగలు తేడా లేకుండా రాస్తూనే ఉండేవారు నిజమేనమ్మా పేజీ నుండి అట్ట మీద కూడా రాసేవారు